Hi, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడు మీరు చూస్తుంది pathala sembu murugan temple. So ఈ దేవాలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది ఈ దేవాలయం. ఈ దేవాలయం తమిళనాడు రాష్ట్రంలో దిండిగల్ జిల్లా రామలింగపట్టిలో ఉంది. సో ఈ దేవాలయం రావాలంటే ముందుగా మన వైజాగ్ నుంచి అయితే వీక్లీ ఎక్స్ప్రెసెస్ ఉన్నాయి, మంగళవారం, శనివారం. లేదు అనుకుంటే డైరెక్ట్గా చెన్నై వచ్చి చెన్నై నుంచి దిండిగల్కి చాలా ట్రైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. దిండిగల్ వచ్చిన తర్వాత మనకు అక్కడి నుంచి దిండిగల్ బస్ స్టాండ్ నుంచి బస్సెస్ అవైలబుల్గా ఉన్నాయి. 1 అవర్కి ఒకసారి ఉంటుంది బస్సు. అలానే బైక్ రెంట్లు కూడా తీసుకోవచ్చు. లేదు అనుకుంటే ఆటో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ ప్రధాన విగ్రహం శ్రీ మురుగన్ స్వామి. సో ఆయన్నే పాదాల శంభు మురుగన్ అని పిలుస్తారు. పాదాల శంభు మురుగన్ అంటే శివుని ఆశీస్సులతో పాదాల రూపంలో కూర్చున్న మురుగన్ అని అర్థం. సో శంభు అనేది శివుని కరుణ అని అర్థం. శివుని ఆశీర్వాదంతో పుట్టిన కుమారుడు మురుగన్ కావడం వల్ల ఈ పేరు వచ్చింది. ఈ ఆలయం ఒక పురాతన భూగర్భ ఆలయం. దీనికి 1000 సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. భూగర్భంలో ఉండటమే దీని ప్రధాన విశిష్టత. పురాణాల ప్రకారం శివుని ఆజ్ఞతో మురుగన్ అసురుల్ని సంహరించి ధర్మాన్ని కాపాడాడు. సో మురుగన్ అనేక అవతారాల్లో భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. సో అందువలన పవిత్రమైన క్షేత్రంగా భావించబడుతుంది. బోగార్ శిష్యుడు తిరుక్కోయిలూర్ పాతాళ శంభు మురుగన్ విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్టు ఇక్కడ చెబుతారు. అలానే గ్రహదోషాలు, రాహుకేతు లేదు కుజదోషాలు ఏవైనా ఉన్నా ఈ స్వామివారిని దర్శించుకోవడం వల్ల ఆ దోషాలు కూడా తొలగించబడతాయి అని ప్రజల నమ్మకం. ఈ ఆలయంలో 18 రకాల మూలికలతో తయారు చేసిన విభూతిని ప్రసాదంగా ఇస్తారు. అలానే ఈ ఆలయం ముఖ్యంగా కరుంగలి మాలకు ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయంలో భక్తులు ఎక్కువగా మాలలు వేసుకొని స్వామివారిని దర్శించుకుంటారు. అలానే ఈ ఆలయం స్వామివారిని దర్శించుకుంటే కుటుంబం, ఆరోగ్యం, సుఖం, ఐశ్వర్యం కలుగుతాయని భక్తులు నమ్ముతారు. ప్రత్యేకంగా వివాహం ఆలస్యమవుతున్న వారు ఇక్కడికి వచ్చి ప్రార్థిస్తారు. అలానే కుజదోషం, రాహుకేతు దోషాలు ఏమైనా ఉన్నా ఇక్కడ దేవాలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటే అవి తొలగిపోతాయి అని భక్తుల నమ్మకం. ఈ దేవాలయంలో ప్రతిరోజు అభిషేకం, ప్రత్యేక పూజలు చేస్తారు. ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ చూపించిన కరుంగిమాలలు చూడండి. సో అవి 41 రోజు పాటు స్వామి పాదాల వద్ద ఉంచి అభిషేకించిన కరుంగిమాలలు. స్వామి కరుణతో ప్రత్యేక శక్తి కలిగి ఉంటుంది. స్కందషష్ఠి, కార్తీక పౌర్ణమి రోజుల్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మేమైతే ఈ బుధవారం వచ్చాం కనుక సో ఖాళీగా ఉంది గుడి అయితే. ఈ కరుంగలి మాల కోసం నెక్స్ట్ వీడియో మేము పోస్ట్ చేస్తాము ఫుల్ డీటెయిల్స్తో.